ఉత్తమ ఉద్యోగులుగా అవార్డులు అందుకున్న ఉద్యోగస్తులకు ఎస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. శ్రీకాళహస్తి పరిధిలో గణతంత్ర దినోత్సవం నాడు కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ ఉద్యోగులుగా అవార్డులు అందుకున్న ఉద్యోగులకు ఎస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ అవార్డులు అందుకున్న M P D O Mohammed Rafi, Thottambedu M P D O Surendranath, drug inspector Prashanti, union bank manager Harikrishna, న్యాయవాది వీరరాఘవులు రెడ్డి, ప్యాక్స్ చిరంజీవులు రెడ్డి తదితరులను సన్మానించారు. అనంతరం ఎస్ సంస్థ ప్రెసిడెంట్ హేమకుమార్ మాట్లాడుతూ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంలో ఉత్తమ ఉద్యోగులుగా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం హర్షణీయమన్నారు. అవార్డు గ్రహీతలను సన్మానించడం ద్వారా వారికి మరింత బాధ్యతను పెంచడం అవుతుందని, ప్రజలకు మరింత సేవలు చేసిన వారవుతారనే ఉద్దేశంతో ఈ సత్కార కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ సంస్థ సభ్యులు, వివిధ ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకి అందరికీ అవార్డు కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నారు. వాళ్ళు ఆ అవార్డు అందుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగంతో పాటు మంచి సేవాతత్వం, అంటే అందరికన్నా బాగా చేయాలి అంటే అందరూ ప్రజల మన్ననలు కానీ వాళ్ళ యొక్క చేసే ఒక పనితీరులో మంచి నైపుణ్యంతో పనిచేసిన వల్ల వాళ్ళకి ఒక అవార్డు అనేది ఆ, ఇవ్వ- పురస్కరించబడింది. వాళ్ళని మనం సన్మానిస్తే ఇంకా వాళ్ళకి ఒక మనకు సందేశం ఇచ్చినట్టు ఉంటది. అంటే ఇంకా బాగా మీరు పనిచేయండి, అంటే ప్రజలకు సేవ చేయండి. సో మీ ద్వారా కొంతమంది స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా బాగా అందరూ పనిచేస్తే సమాజం బాగుపడుతుంది, అంటే ఇంకా మంచి ఉన్నత స్థితిలో వెళ్తుంది అనే ఉద్దేశంతో ఒక సన్మాన ప్రోగ్రాం పెట్టుకున్నాం ఈరోజు.